జగన్మోహన్ రెడ్డి గారి పైన నిన్న జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో, రాయితోటి కొట్టారో, యావత్ దేశంలోని ప్రముఖ నాయకులందరూ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల సానుభూతి ప్రకటించారు. కానీ మన దరిద్రం ఏంటంటే మన రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకులుగా చలామణి అవుతున్న వ్యక్తులు మాత్రం సానుభూతి కాదు కదా, నాటకం అని చెప్పి అదని చెప్పి ఇదని చెప్పి ఇంకా నీచంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇటువంటి నీచమైన వ్యక్తులు మన రాష్ట్రానికి చెందిన చెందినటువంటి వ్యక్తులుగా ఉండటం బాధాకరమైన విషయం. జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి చేసినటువంటి తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ పిల్ల సైనిక ఎదవలు, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ ప్రభుత్వంలో మీ ఇంటికి సంక్షేమ పథకాలు అందిని, ఈ ప్రభుత్వం ద్వారా పూర్తి స్థాయిలో మీకు లబ్ధి చేకూరింది. జగన్మోహన్ రెడ్డి గారు కులం చూడను, మతం చూడను, ప్రాంతం చూడను అని ప్రతి ఇంటికి లబ్ధి చేకూర్చడమే ఆయన చేసిన పాపమా? చంద్రబాబు నాయుడు గారు లాగా మా పార్టీ అయితే చేయండి, జన్మభూమి కమిటీలు పెట్టి మన వాళ్ళకే చేసేసి పక్కన వాళ్ళు చేయొద్దు, మన పార్టీ ఎమ్మెల్యే అయితేనే మాట వినండి అధికారులు, వేరే వాళ్ళు అయితే వినాలి వినాల్సిన అవసరం లేదు, మన పార్టీ వ్యక్తి అయితే వినండి, ఇటువంటి మాటలు చెప్పకపోవడమే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పాపమా? అంతేనా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి నిన్న నరేంద్ర మోడీ గారు వెంటనే సానుభూతి ప్రకటించారు, మీరు తొందరగా రికవరీ కావాలండి ఐదని. మమతా బెనర్జీ గారు ప్రకటించారు, ఎంకే స్టాలిన్ గారు ప్రకటించారు, అక్కడ కేటీఆర్ ప్రకటించాడు. కానీ మన దరిద్రుడు పవన్ కళ్యాణ్ ఇప్పుడు వరకు బయటికి రాదు. నాగబాబు ఏం పెడతాడండి, నాగబాబు వచ్చేసరికి చాలా చక్కగా ప్లాన్ చేసావు మైక్, అస్సలు స్క్రిప్ట్ అనిపించట్లేదు ఐదు అని చెప్పాడు నాగబాబు. ఇంకేం మాట్లాడాలి నాగబాబుని? జగన్మోహన్ రెడ్డి గారి పట్ల అంత ద్వేషంతో మీరు బతుకుతూ ఉంటే ఇంకేం చేస్తారు? దాడి తర్వాత రికవరీ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే ట్విట్టర్లో ఆయన పట్ల సానుభూతి ప్రకటించిన వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. అందులో భాగంగా నరేంద్ర మోడీ గారికి చెప్పారు, మమతా బెనర్జీ గారికి చెప్పారు, స్టాలిన్ గారికి చెప్పారు, కేటీఆర్ గారికి చెప్పారు. పూర్తిగా ఆయనకు అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పారు. ఆయన అభిమానులు కూడా మీరు ఆయనకు అండగా నిలిచినందుకు మేము కూడా మీకు కృతజ్ఞతలుగానే ఉంటామండి.